Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను చల్ల పునుగులు చేస్తున్నానండి. బాగుంటాయి, చేస్ చేసుకుందాం ఇప్పుడు మరి, సరేనా? స్టార్ట్ చేసుకుందాము. ఇది కొరియాండర్ అండి, సన్నగా కట్ చేసుకోవాలి. కొంచెం అల్లం కూడా వేస్తున్నాను, సన్నగా తరుక్కున్నాను. కొంచెం జీరా కూడా వేస్తున్నాను. మనకు ఒక సగం అంతా ఆనియన్ వేస్తున్నాను, సన్నగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. ఇవి ఐదు ఉంటాయండి, సన్నగా కట్ చేసుకున్నాను. పక్కన పెట్టేసుకుందాం. మనం కొద్దిగంత కొంచెము కొంచెం సోడా వేసుకుందాము. కొంచెం వేసాను చాలు. మనం సోడా వద్దని అనుకుంటే కొద్దిగా ఒక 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 ఇరవై నిమిషాలు మనం ఒక ఇరవై నిమిషాలు పక్కన నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకొని చేసుకుంటే కూడా బాగా వస్తాయి. మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి మనం కొద్దిగంత సోడా వేసాను. మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము, చాలు. నేను బియ్యం పిండితో చేస్తున్నానండి పునుగులు. ఇందులో మజ్జిగ పోసుకుందాము. వాటర్ అనేది పోస్తలేను, ఇది మంచి పుల్లగా ఏం లేదు. పుల్లగా ఉంటే వాటర్ పోసుకోవాలి. ఇది పుల్లగా ఏం లేదండి, మంచిగా స్వీట్గానే ఉంది, అవసరం లేదు మనకు వాటరు. ఇందులో మనం కొంచెం పలసగానే చేశాను, ఇట్లా లిక్విడ్ లాగానే చేశాను అనమాట. ఇందులో వరిపిండి అండి, ఇది బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకుందాము. మనం చూసుకుంటే కలుపుకుందాము. ఇంకా కొంచెం వేసుకుందాము, కొద్దిగా మజ్జిగ వేసుకుందాం మనం.
ఒకవేళ పెరుగు కొంచెం ఉంటే మీరు వాటర్ కూడా పోసుకోవచ్చు. ఒకసారి మనకు మజ్జిగ ఎక్కువ ఉండదు కదా ఇంట్లో, మన పెరుగుని వాటర్ వేస్తే మజ్జిగలాగా అయిపోతుంది అనమాట. ఒకవేళ లేని వాళ్ళు కొంచెం పెరుగు కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు, అలాగైనా బాగానే ఉంటుంది. ఇంకా కొంచెం వేసుకుందాము. కొంచెం పిండి కూడా ఆయనతో వేసేస్తున్నాను, కొంచెం ఉంది ఆయనతో వేసేసుకుందాం, మొత్తం వేసేసుకుందాము. కొద్దిగా అంత వేసుకుందాం చేతులకు. మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఇది మేము పాపడాలు వేసుకుని ఉంటే అదే నూనెలో వేసుకుంటాం, ఎక్కువ నూనె వేయట్లేదు మనం, చాలు కొంచెం కొంచెం వేసుకుందాము. మళ్ళీ పెంక నూనె ఎక్కువ అవుతుంది కదా, ఎక్కువ వేస్తే మనం కొంచెమే చేసుకుంటున్నాం కదా, మనం ఎక్కువ వంట చేసుకున్నప్పుడు ఎక్కువ నూనె పోసుకోవాలి. మళ్ళీ మనం ఇదే వాడుకోవాలి కదా, పెంక నూనెనే వాడుకున్నాడు అవుతుంది కాబట్టి నేను కొంచెం కొంచెమే వేస్తాను, మన అవసరాన్ని బట్టి వేసుకోవాలి. పెద్దగానే పెట్టాను. మనం ఇందులో కూడా మనం ఓట్స్ కూడా కొంచెం మనం బరకగా చేసుకొని కూడా మనం మిక్సీలో వేసుకొని బరకగా వేసుకుంటే కూడా బాగుంటుంది, ఇంకా క్రిస్పీగా వస్తుంది. మనకు పైన కోటింగ్ లాగా మనకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇట్లా అలా కూడా వేసుకోవచ్చు, మనం నచ్చినట్టు మనమే వేసుకోవచ్చు. ఏ వంట అయినా మనం నచ్చిన విధంగా మనం చేసుకోవచ్చు. ఒకే ఎప్పటికొకటే మాదిరి కాకుండా కొంచెం మార్చుకుంటూ చేసుకోవచ్చు. చిన్న చిన్నగానే వేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందాం ఇప్పుడు. కొంచెం వాటర్ తగులుకుంటూ చెయ్యి, పెద్దగా కూడా వేసుకోవచ్చు, నేను చిన్న చిన్నగానే వేస్తున్నాను. కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం, చిన్నగా పెద్దగా పెట్టేసుకుందాం, మాడకుండా చూసుకోవాలి.
తీసేసుకుందాం ఇప్పుడు.
మనకి ఇది కొంచెం వైట్గా ఉంది, కొంచెం తీసుకుందాం. మనకు చాలా ఇంత బ్రౌన్ కలరు మంచిగా క్రిస్పీగా అయినాయండి. ఎందుకంటే మనకు బియ్యం పిండితోని క్రిస్పీగా వస్తాయన్నమాట. తీసేసుకుందాము చూడండి. ఎందుకంటే నూనె కొంచెం ఉంది కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నాను. సిమ్లోనే పెట్టాను ఇప్పుడు, ఎందుకంటే మనకు పెద్దగా పెట్టేస్తే వెంటనే మనకు బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట. లోపల కూడా కుక్ అవ్వాలి, మంచిగా ఉడకాలన్నమాట.
కొంచెం పెద్దగా పెట్టేసుకుందాం ఇప్పుడు.
తీసేసుకుందాం మనం. బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇవి మళ్ళీ ఇంకో రౌండ్ కూడా వేసుకోవచ్చు, మనకి ఇంకా కలర్ రావాలంటే కూడా. ఇవి వేసుకున్నాక చల్లగా అవుతాయి కదా, ఇంకోసారి రౌండ్ వేసుకుంటే ఇంకా మనకి ఇంకా క్రిస్పీగా వస్తాయి. మనకి ఎక్కువ నూనె ఉంటే మనం రెండు వాయిలలో అయిపోతాయి. మనకు మనకు వెడల్పుగా ఉంటే ఒకటేసారి కూడా అయిపోతుంది. మనకు చిన్నగా ఉంది, కొంచెం మనం ఆయిల్ కూడా కొంచెం పోసాం కదా.
చిన్నగా పెట్టేసుకుందాం స్టవ్. తీసేసుకుందాం. మనకి కలర్ వచ్చింది కదా, బ్రౌన్ కలర్.
కొంచెం పెంచానండి పొయ్యిని. మంచిగా స్మెల్ వస్తుంది అన్నమాట. మనకు సాయంత్రం అయినా పొద్దునైనా టిఫిన్కు మంచిగానే ఉంటుంది మనకు. ఇలా చేసుకుంటే బాగుంటాయి. పెద్దగా అంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. మనకి ఇలా తినాలనిపిస్తే అలా చేసుకోవచ్చు. తీసేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చాయి. ఇలా మైదం పిండితోనైనా గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. సేమ్ ఇలాగే అవి వీటితో కూడా మనం చేసుకోం. గోధుమ పిండి మనకు మైదం పిండి అంటే కొంచెం మనకి హెల్త్కు మంచిది కాదనుకుంటే గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. మనం సోడా కూడా ఎక్కువ వేసుకోవద్దు, నూనె ఎక్కువ గుంజుతుంది. కొంచెమే వేసాను నేను, రెండు చిటికెలంతా వేసాను అంతే, ఎక్కువ వేయద్దు. ఎక్కువ వేసినా కూడా నూనె ఎక్కువ గుంజుతుంది, అంతా వీటికంతా నూనె నూనె అనిపిస్తుంది. చూడండి బాగున్నాయి కదా, మంచిగా క్రిస్పీగా ఉన్నాయి, మంచిగా బియ్యం పిండితో కదా. ఇలా తింటే బాగుంటుంది, మెత్తగా ఉన్నదానికన్నా ఇలా బాగుంటుంది బాగుంటుంది.
జర పిల్లలు తినలేరు, అట్లాంటప్పుడు మనకు గోధుమ పిండితో చేసేయాలి వాళ్ళకు. మైదం పిండి పిల్లలకు కూడా హెల్త్ వాళ్ళకు హెల్త్ హెల్త్ ఖరాబ్ అవుతుంది కదా. అప్పుడప్పుడు తింటాము, తప్పదు, అప్పుడప్పుడు తినరు. ఎప్పుడైనా ఎక్కువ చేసినప్పుడు గోధుమ పిండితోనే చేసేయండి పిల్లలకు. ఇవి గట్టిగా ఉంటాయి కూడా, మన మనమైతే తినొచ్చు. కొంచెం పెద్ద మనుషులకు పోయినా కొంచెం వాళ్ళ పనులు గిట్లా లేనప్పుడు గోధుమ పిండితో మెత్తగా ఉంటాయి. నేను అప్పుడప్పుడు గోధుమ పిండితో కూడా చేస్తాను. బాగా వచ్చినాయి, మొన్న చేసాము, బాగుంది. చిన్న పెట్టేసుకుందాం. స్టవ్ కూడా బంద్ చేసుకుందాం. కదా, ఆ వేడికే అవి అవుతాయి, ఆ వేడికే కలర్ వస్తాయి. తీసేసుకుందాము. ఇదిగోండి, ఇందులో పెట్టేసుకుందామండి.
చెప్పు.
ఇంత మంచి గలగల అంటున్నాయండి, క్రిస్పీగా వచ్చినాయి, బాగున్నాయి. బియ్యం పిండితో చేస్తే బాగుంటుంది. ఎప్పుడు మైదం పిండితో చేసుకోవాలి, అప్పుడప్పుడు బియ్యం పిండితో కూడా చేసుకోండి, అప్పుడప్పుడు గోధుమ పిండితో కూడా చేసుకోండి. ఇలా సింపుల్గా చల్ల పునుగులు చేశానండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.